పెళ్ళం చెప్తే వినాలి, చెప్పేది మంచి కోసమే అని అర్థం చేసుకోవాలి. కాదు కూడదు అంటే కథ మరోలా ఉంటుంది. మద్యం మైకంలో వేధిస్తున్నాడని భర్తని కడతేర్చిందో భార్య. ఇంటిని పట్టించుకోకుండా జల్సాల్లో తేలుతున్నాడని వెరైటీ ట్రీట్మెంట్ ఇచ్చింది మరో మహిళ. తాగుడు మాంతావా లేదా అంటూ మంచానికి కట్టేసి కర్ర కాల్చి ఒళ్ళంతా వాతలు పెట్టింది. మందుబాబులు ఇదొక హెచ్చరికలా తీసుకోండి.
నిషా నషాలానికి ఎక్కితే ఆ కిక్కే వేరప్ప. ధర ఎంతైనా సరే సరుకు సరసమని అతిగా తాగితే ఆరోగ్యానికే హానికరం. అతిగా వాగితే అంతకన్నా డేంజర్. ఎందుకో తెలుసా? ఒళ్ళంతా ఇలా వాతలు తేలనవచ్చు, మైకంలో మాట జారితే మర్డర్ కూడా జరగచ్చు. కట్ చేస్తే ఇప్పుడు ఆ రెండూ జరిగాయి. గురజాలలో భర్తను చంపిన భార్య, ఇందూరులో కర్రను కాల్చి పెనిమిటికి వాత పెట్టిన ఇల్లాలు. ఈ దారుణాలకు మూల కారణం దారు, మద్యం మహమ్మారి. పల్నాడు జిల్లా గురజాలలో ఇస్మాయిల్ హత్య ఇప్పుడు సంచలనం రేపింది. ఆయన భార్య మీరాబీనే ఈ దారుణానికి పాల్పడిందని తెలిసి స్థానికులే నివ్వెరబోయారు. వృత్తిరీత్యా ఇస్మాయిల్ టైలర్. అతను మద్యానికి బానిసై వేధిస్తుండటంతో కాపురంలో గొడవలు జరిగాయి. ఇద్దరూ వేరుగా ఉంటున్నారు. ఈ క్రమంలో ఈ ఘటన జరగడం కలకలం రేపింది. మీరాబీ, ఆమె మరిది, చెల్లెలు కలిసి ఇస్మాయిల్ను పథకం ప్రకారం ఇంటికి పిలిచి హత్య చేశారని ఆరోపించారు అతని బంధువులు.
మరిది మా మా అమ్మాయి వాళ్ళ చెల్లెలే, సొంత చెల్లెలే, చెల్లెలు ఆమె కలిసి ఇద్దరు కలిసి ముగ్గురు కలిసి చంపాను ఆయన. కర్ర తీసుకొని కొట్టాను. ఇప్పుడు కాదు, మన మిడి కాగితాలు పోయిన పిడుగురాళ్ళ మిడి కాగితాలు తీసుకున్నారా అంటే నేను ఇయ్యను అన్నాడు. మిడి కాగితాలు నేను ఇయ్యను అన్నాడు. ఇయ్యను అని అంటే కొట్టుకాడికి పక్కన ఆహా ఇంటికి పోదాంరా, ఇంటికాడ మాట్లాడుకుందాం, ఇంటికి తీసుకొచ్చింది. ఇంటికి తీసుకొచ్చి ప్లాన్ ప్రకారంగా రోకల బండ తీసుకొని కొట్టి చంపింది.
తాగిన మైకంలో తనను వేధిస్తున్నాడనే మీరాబీ తన భర్త ఇస్మాయిల్ హత్య చేసిందా? మరేదైనా కోణం ఉందా? అన్ని కోణాల్లో దర్యాప్తు చేపట్టారు. మరోవైపు నిజామాబాద్ జిల్లాలో మరో ఘటన సంచలనం రేపింది. తాగుడుకు బానిసై ఇల్లు గుల్ల చేయడమే కాకుండా నిత్యం వేధిస్తున్నాడని భర్త ఒళ్లంతా వాతలు పెట్టింది ఇంకో ఇల్లాలు. నిజామాబాద్ జిల్లా సారంగ్పూర్ గ్రామానికి చెందిన మహేష్ వృత్తిరీత్యా ప్లంబర్. ఆయన భార్య సుమలత, ఇద్దరు పిల్లలున్నారు. ప్లంబింగ్ పనులు చేస్తూ అంతో ఇంతో సంపాదించేవాడు. వచ్చిన ఆ డబ్బును మద్యానికి తగలడమే కాకుండా ఇంటికి వచ్చి నిత్యం గొడవ పడేవాడు. తాగుడు మానేయమని ఎన్నిసార్లు చెప్పినా వినకపోవడంతో సుమలతలో సహనం నశించింది. పిల్లల భవిష్యత్ అనే ఇంగితం కూడా లేకపోతే ఎలా? తగువు పడ్డా మహేష్లో మార్పు రాలేదు సరికదా, తాగొచ్చి వేధిస్తుండడంతో ఓ రోజు తిరగబడిందామె. మంచానికి కట్టేసి పొయ్యిలో కర్ర కాల్చి ఒళ్లంతా వాతులు పెట్టేసింది. దీంతో మహేష్ గొల్లుమన్నాడు. పైసలిచ్చినా సరే గొడవ చేస్తదని వాపోయాడు. గమనించిన ఇరుగు పొరుగు గాయాల పాలైన మహేష్ ను ఆసుపత్రికి తరలించారు. ఇక సుమలత ఆవేదన అంతా ఇంతా కాదు. మద్యానికి బానిసై పిల్లల భవిష్యత్తును పట్టించుకోవడం లేదని, అతన్ని మార్చుకోవాలన్న బాధే తప్ప తనకు మరో దురుద్దేశం లేదన్నారామె.
నా భర్త నా తోడు ఉండాలని, నేను ఏమో నా దారికి రావాలని ఈ పని చేసిన. కానీ నేను మర్డర్ వేయడం చేయలేను. నేనేమో ఆయనకు చంపేయాలని అనుకోలేను.
అట్లా అని నా దారికి రావాలా, నా పిల్లలకు ఒక భవిష్యత్తు కావాలా. అందరు పిల్లలేమో ప్రైవేట్లో చదువుకుంటే నా పిల్లలు గవర్నమెంట్లో చదువుకుంటున్నారు. ఆయనకు చురుకులు పెట్టి పారిపోయి రాలేను. నేను ఆల్రెడీ చురుకులు పెట్టినా కూడా నాలుగు రోజులు ఆడనే ఉన్నా, నాలుగు ఐదు రోజులు ఆడనే ఉన్నా.
ఇటు మహేష్ అటు సుమలత భార్యాభర్తలిద్దరూ ఇచ్చిన ఫిర్యాదుపై పోలీసులు కేసు నమోదు చేశారు. వాళ్లకు కౌన్సిలింగ్ ఇచ్చి సమస్యను పరిష్కరిస్తామన్నారు ఎస్ఐ మొగలయ్య.
తరచుగా తాగొచ్చి గొడవలు పడుతుండేవాళ్ళు. అది ఊరోళ్ళు అందరికి కూడా తెలుసు ఆ విషయము. నేను కూడా ఒకసారి కొట్లాడుతూ ఉంటే భార్యాభర్తలు కొట్లాడుతూ పిలిపించినాను. పిలిపించి నచ్చజెప్పి పంపించినాను. ఊరికే నాకు సతాయిస్తుండు అని చెప్పేసి సురుకులు పెట్టింది. అది సురుకులు పెట్టడం వల్ల ఆ భర్త వచ్చి కంప్లైంట్ ఇచ్చింది మాకు. కంప్లైంట్ ఇస్తే భార్య పైన కేసు రిజిస్టర్ చేసింది. భార్య కూడా చిన్న ఫిర్యాదు చేసింది, కానీ అది కేసు దాన్ని కూడా విచారిస్తాం దాని విషయంలో.
ఎవరి కారణాలు వాళ్లకున్నాయి, కానీ మద్యం మహమ్మారి పచ్చని కుటుంబాల్లో ఎలా చిచ్చు పెడుతుందో ఇలాంటి ఘటనలే నిదర్శనం.